విశాఖ జిల్లా భీమిలి నియోజకవర్గంలో వైకాపా పాలనలో విధ్వంసానికి గురైన ఎర్రమట్టి దిబ్బలను కాపాడాలని స్థానికులు కోరుతున్నారు. భారీ యంత్రాలతో ఎర్రమట్టి దిబ్బలను తవ్వి చదును చేయడంపై మండిపడుతున్నారు. సరే చేసి వాస్తవ విస్తీర్ణం గుర్తించాలంటున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి కూర్మరాజు అందిస్తారు.
ఎర్రమట్టి దిబ్బలు అంటే భీమిలికి ఆనుకొని సాగర తీరానికి ఎదురుగుండా ఉన్న ఈ భౌగోళిక వారసత్వ సంపదగా ఈ ఎర్రమట్టి దిబ్బలు కొన్ని వందల ఎకరాల్లో విస్తరించి ఉన్న ఈ ఎర్రమట్టి దిబ్బల్ని భౌగోళికంగా గుర్తించిన ప్రాంతం 91 ఎకరాల వరకు ఉంది. అయితే ఇక్కడ 280 ఎకరాలు Bheemili mutually aided cooperative society అనేసి హౌసింగ్ సొసైటీకి అది గతంలో కేటాయించిన భూమి. దాని మీద న్యాయ వివాదాలన్నీ పరిష్కరించిన తర్వాత దాదాపు 8 మాసాల నుంచి ఇక్కడ మనం చూస్తున్నాం ఈ మొత్తం అంతాను చదును చేసేసే కార్యక్రమం చేశారు. మనకు కనిపిస్తుంది అదంతా ఇవన్నీ అక్కడ ఎక్కడ తవ్వినా ఎర్రమట్టే ఎర్రమట్టే వస్తుంది. అంటే ఇవి భౌగోళిక వారసత్వ సంపదగా గుర్తింపు పొందిన ఎర్రమట్టి దిబ్బలు, దానికి ఆనుకొని ఉన్న ప్రాంతం ఇదంతాను. ఇవన్నీ ఇటుపక్క మొత్తం ఈ లేఅవుట్లు చేస్తే ఇది మొత్తం పర్యావరణానికి విధ్వంసం అనేసేమో గతంలో నుంచి ఆందోళన చేస్తూ వస్తున్నారు పర్యావరణవేత్తలు. అయితే ఇంత భారీ ఎత్తున చదును చేసేయడం పట్ల మాత్రం ఇక్కడ తీవ్రమైన ఆవేదన వ్యక్తమవుతుంది. అయితే ఇవన్నీ నిన్నటి నుంచి మీడియాలోనేమో బాగా ఫోకస్ కావడంతో ఏమో ఇక్కడ మొత్తం ఈ పనిచేస్తున్న యంత్రాలన్నింటినీ కూడాను ఈ కోఆపరేటివ్ సొసైటీ ఏమో ఇక్కడ నుండి తరలించేసడం జరిగింది. అయితే ఇప్పుడు మనం ఈ ప్రాంతానికి సంబంధించి ఇది ఏ రకంగా దీన్ని పరిరక్షించాలి అన్న అంశాన్నిపైన ఇక్కడ ప్రజల నుంచి, స్థానికుల నుంచి పర్యాటకంగా దీన్ని అభివృద్ధి చేయాలి, అలాగే భౌగోళిక వారసత్వ సంపదగా దీన్ని కొనసాగించాలన్న డిమాండ్ అయితే వస్తుంది. దీనికి సంబంధించి ఇక్కడ మనకి యువత ఉన్నారు, వీళ్ళతో మాట్లాడదాం. మీరు చెప్పండి, ఇది మొదట్లో ఎట్లా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
నమస్తే అండి, నా పేరు కిరణ్ కుమార్, మాది భీమిలి నియోజకవర్గం. ఎర్రమట్టి దిబ్బలు అనేది పర్యాటకంగా మా భీమిలి నియోజకవర్గంకే కాదు భారతదేశానికే ఒక మచ్చుతునక. ఇటువంటి ప్రాంతాన్ని కేవలం కొంతమంది వ్యాపారస్తులు కలిసి, అందులో పేదవాళ్ళు ఎటువంటి వారు లేరండి. దీన్ని బిల్డింగ్ అసోసియేషన్ వాళ్ళు అనేసి కొంతమంది వచ్చి ఎర్రమట్టి దిబ్బలు, మీరు చూస్తున్న ఎర్రమట్టి దిబ్బలను కూడా దారుణంగా కొల్లగొట్టారు. ఈ ప్రాంతం అనేది ఎంత విశాలమైనది, గొప్పదంటే ఆ దక్షిణాసియా ప్రాంతంలో ఉండే మూడే మూడు ప్రాంతాలు, శ్రీలంక మరియు మన తమిళనాడు, మన భీమిలి నియోజకవర్గానికి సంబంధించిన భీమిలికి ఆనుకుని ఉండే ప్రాంతం. కరోనా టైంలో నుంచి చాలా దారుణంగా జరిగింది సార్ ఇది. ఈ కరోనా టైంలో అయితే ఎవరు లాక్డౌన్లో ఉన్నారు, ప్రజలందరూ చాలా ఎవరి ఇంట్లో వాళ్ళు ఉండే టైంలోని అదును చూసుకొని ఈ మొత్తం దాదాపు 1200 ఎకరాలు భౌగోళిక ప్రాంతాన్ని కుచించుకుపోయి చిన్నదిగా చేసి చేసి చివరికి ఈ మాత్రం కూడా ఇది అసలు ఇప్పటికి కూడా ఉంటుంది లేదు అనేసి ఎవరు చెప్పలేకపోతున్నారు. ఈ సంపదను మనం కాపాడుకోవాలి యాక్చువల్గా. కానీ వీళ్ళు ఏంటంటే గత ప్రభుత్వాలు చేసిన తప్పుని ఈ ప్రభుత్వాలు ఖచ్చితంగా దీన్ని గుర్తించి సరిదిద్దాలి. ముఖ్యంగా ఏంటంటే మా ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ గారు కూడా పర్యావరణ శాఖ మంత్రివర్యులుగా ఉన్నారు. ఆయన కూడా ఖచ్చితంగా మీ మీడియా ద్వారా, ఈనాడు ఛానల్ ద్వారా ఆయన దృష్టికి ఈ విషయం వెళ్ళాలి. ఈ విషయం వెళ్ళినట్లయితే ఆయనే చెప్పారు ఇది వరకు బఫర్ జోన్గా కొంత ప్రాంతాన్ని గుర్తించాలని చెప్పేసి. ఖచ్చితంగా ఎర్రమట్టి దిబ్బలను పర్యావరణానికి హితంగా మార్చాలి. దానికి ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ గారు దీన్ని బఫర్ జోన్గా కూడా కొంత ప్రాంతాన్ని బయట నుంచి గుర్తించి చుట్టూ కంచె వేసి పర్యాటక రంగంగా కూడా దీన్ని అభివృద్ధి చెందించాలనేసి భీమిలి స్థానికంగా మేము కోరుకుంటున్నాం.
ఎర్రమట్టి దిబ్బలు పరిరక్షించాలి, దీనికోసం పోరాడుతున్నారు. అలాగే ఇక్కడ సంబంధించి మాల మహానాడు రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులైన భాగం గోపాలరావు ప్రస్తుతం మనతో ఉన్నారు. గోపాలరావు గారు, మీరు చెప్పండి, అంటే ఇక్కడ గతంలో ఇక్కడ ఎర్రమట్టి దిబ్బలు ఎలా ఉండేది, ఇప్పుడు ఈ స్వరూపం ఎందుకు ఈ రకంగా చేయాల్సి వచ్చింది?
గతంలో ఈ ప్రాంతం చాలా బాగుండేదండి. ఇది పర్యాటక ప్రాంతం. సినిమా షూటింగ్లు అవి ఇవి ఎవరైనా విశాఖపట్నం నుంచి కానీ ఎక్కడైనా రాష్ట్రంలో ఎవరైనా వచ్చినా భీమునిపట్నం, ఎర్రమట్టి దిబ్బలు, భీమిలి బీచ్, ఈ రెండే ఇక్కడ పర్యాటక ప్రాంతాలు, ప్రధాన ఆకర్షణ.
ప్రధాన ఆకర్షణ.
ఇది ఎప్పుడో 1982లో ఎప్పుడో హౌసింగ్ సొసైటీకి ఇచ్చారని ఒక టాక్ ఉంది. అయితే ఇది పేదలకి ఇవ్వలేదు. దీంట్లో ఉన్న వాళ్ళందరూ IAS, IPS, group 1 officers, అలాగే పెద్ద పెద్ద వాళ్ళు అనమాట. ప్రాంతాన్ని పర్యాటక ప్రాంతంగా ఉంచాలని, ఈ ప్రాంతాన్ని పర్యాటక ప్రాంతంగా ఉంచితే ఈ ప్రాంతము అలాగే భీమిలి ఎవరు వచ్చినా ఈ రెండే కదా టూరిస్ట్ ప్లేసెస్. కాబట్టి ఈ ప్రాంతాన్ని పర్యాటక దీనిగా ఉంచాలి. ఇది వారసత్వ సంపద, నేచురల్గా పుట్టింది ఇది ప్రాంతం. ఇలా చిందరవందర చేసి మొక్కల్ని, పర్యావరణ అనుమతులు ఉన్నాయో లేవో మనకు తెలియదు, కానీ మొక్కలన్నింటిని కొట్టేసి చిత్రవత చేశారండి ఈ ప్రాంతాన్ని. మనం ఏం చెప్తున్నామంటే నిజంగా దీనికి పర్యావరణ అనుమతులు ఉన్నాయా లేదా, ఇలా చదును చేయొచ్చా లేదా, అనుమతులు ఉన్నాయా లేదా, వీళ్ళకి అనుమతులు ఇస్తే ఎవరిచ్చారు అనేది మనం బయటపెట్టవలసిన అవసరం ఉంది. ఈ ప్రాంతాన్ని బాగు చేయవలసిన అవసరం ఉంది. ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయవలసిన అవసరం ఉంది. ఈ ప్రాంతాన్ని పర్యాటక శాఖగా అభివృద్ధి చేయవలసిన అవసరం ఉంది. ఇంకోటి ఏంటంటే ఈ అనుమతులు ఇచ్చారా లేదా, గత ప్రభుత్వం ఇచ్చిందా, గత ప్రభుత్వం ఇస్తే మరి గత ప్రభుత్వం గురించి మనకు తెలుసు. రుషికొండని ఎలాగా శుభ్రంగా విధ్వంసం చేసి ఆ ప్యాలెస్ కట్టారు. వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు చేపట్టి ఈ పర్యాటక ప్రాంతాన్ని బాగు చేస్తారని, దీన్ని భీమిలి వాసులకి కలకాలం గుర్తుండే ఉండే విధంగా తీర్చిదిద్దారని ఆలోచిస్తున్నాం.
ఇది స్థానికులకు సంబంధించి గోపాలరావు గారి ఉద్దేశం. అలాగే ఇక్కడ ఎవరు వచ్చినా, అంటే భీమిలికి ప్రత్యేకించి విశాఖపట్నానికి తూర్పు తీరానికి ఎవరు వచ్చినా ఎర్రమట్టి దిబ్బలు ఇటువంటి ఫార్మేషన్ ప్రపంచంలో ఉన్న అతి కొద్ది ప్రాంతాల్లో, అంటే 2-3 ప్రాంతాల్లో ఇదొకటి. కాబట్టి దీన్ని ఖచ్చితంగా ఇది ప్రపంచ భౌగోళిక వారసత్వ సంపదగానే దీన్ని కొనసాగించాలి. దీనికి బఫర్ జోన్ అంటే గతంలో ఇక్కడ పవన్ కళ్యాణ్ పర్యటించినప్పుడు, అంటే ఇక్కడ విధ్వంసం జరుగుతున్నదని చూడడానికి ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వచ్చినప్పుడు అప్పుడు ఆయన చాలా స్పష్టంగా చెప్పాడు, కేవలం అది గుర్తించిన మేరకే కాకుండా దానికి చుట్టూ బఫర్ జోన్ ఉండాలి, ఈ పర్యావరణం కాపాడే విధంగా ఈ చర్యలు ఉండాలనేసేమో ఆయన ఆకాంక్షించారు. ఇప్పుడు ఆయనే ఆ శాఖని స్వయంగా నిర్వహిస్తున్నందున దీని మీద ఖచ్చితంగా చర్యలు తీసుకుంటారని వీళ్ళు నమ్మకం కూడా వ్యక్తం చేస్తున్నారు. కేవలం C Srinivasarao, Kurmaraju, ETV news, Visakhapatnam.